హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో 7 to 8 years పిల్లలకి long frock cutting and stiching క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫ్రాక్ కోసం నేను ఫ్రిల్స్ కోసం బాటమ్ పార్ట్కి వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నాను. లైనింగ్ వచ్చేసి 2 మీటర్స్ క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. అలాగే బాడీ పార్ట్కి వచ్చేసి 80 పాయింట్స్ తీసుకున్నాను కాటన్ లైనింగ్. ఎల్బో హ్యాండ్స్ కాబట్టి 80 పాయింట్స్ తీసుకున్నాను. నార్మల్గా షార్ట్ హ్యాండ్స్ అయితే 60 పాయింట్స్ సరిపోతుంది బాడీ పార్ట్ కోసం. ముందుగా లైనింగ్ వచ్చేసి ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ ఏమో మన సైడ్ ఉండాలన్నమాట. కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉంచాం కదా, అక్కడి నుంచి 10 ఇంచెస్ బాడీ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ తీసుకోవాలి.
అలాగే పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 24 ఇంచెస్ అనమాట. దీన్ని 4 భాగాలుగా చేసుకుంటే 6 ఇంచెస్ వస్తుంది అనమాట. ఆ 6 ఇంచెస్కి ప్లస్ 1 ఇంచ్ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన దాని మీద స్ట్రైట్గా స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇక్కడ నా వాయిస్ కొంచెం ఇగ్నోర్ చేయండి, కొంచెం కోల్డ్ వల్ల వాయిస్ అనేది కొంచెం బాగాలేదనమాట. ఇలా మార్కింగ్ చేసిన దాని మీద మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చిన్నపిల్లలకే కాబట్టి షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ కూడా 2.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. అలాగే చంక డౌన్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ల మీద డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా క్రాస్గా కార్నర్లో 1 ఇంచుకి మార్కింగ్ చేసుకుని ఇలా జస్ట్ ఒక కర్వ్ తిప్పుకోవాలన్నమాట. పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ చేసుకుంటే చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. అలాగే అక్కడి నుంచి మనకి కరెక్ట్గా 6 ఇంచెస్ రావాలన్నమాట. చంక లూజు టోటల్ వచ్చేసి 12, 12లో హాఫ్ 6 ఇంచెస్ అనమాట. ఇక్కడ కరెక్ట్గా వచ్చింది నాకు. అలాగే ఇప్పుడు నెక్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచుకి మార్క్ చేసుకుంటున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలి. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని రౌండ్ షేప్ ఇచ్చుకోవాలన్నమాట నీట్గా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. నీట్గా కట్ చేసేసుకోవాలి మార్కింగ్ మీదనే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము. ముందుగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని దీని మీద ప్లేస్ చేసుకొని ఎడ్జెస్లో ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి ఇలా చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోవాలి.
ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ నెక్ కూడా నేను 3 ఇంచెస్కే మార్క్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ నేను 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్ వెడల్పు 2.5 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకుని స్కేల్తో స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో హ్యాండ్స్ కటింగ్ అది క్లియర్గా చూపించాను కదా. హ్యాండ్స్ కటింగ్ అందరికీ వచ్చు కాబట్టి నేను ఇక్కడ కటింగ్ చూపించలేదు. ప్రీవియస్ వీడియోలో ఒకసారి నా హ్యాండ్స్ కటింగ్ ఎలా చేయాలో మీకు చూపించాను, అది ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు బాటమ్ పార్ట్ కోసం 2 మీటర్స్ క్లాత్ తీసుకున్నాం కదా. ఈ 2 మీటర్స్ క్లాత్ని ఫ్రంట్కి ఒక 1 మీటర్, బ్యాక్కి ఒక 1 మీటర్ డివైడ్ చేసుకొని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా బాడీ పార్ట్, దాంట్లో నుండి 10 ఇంచెస్ మైనస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ లెంత్ వచ్చేసి మనకు టోటల్గా 28 ఇంచెస్ అనమాట. దీనిలో బాడీ పార్ట్లో కట్ చేసాం కదా, అది ఒక 10 ఇంచెస్ మైనస్ చేసుకొని 18 ఇంచెస్ వస్తుంది. ఈ 18 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చివరి వరకు కూడా 18 ఇంచెస్ వచ్చే వరకు మార్కింగ్ చేసుకోవాలి స్ట్రైట్గా ఉండడం కోసం. ఇలా మార్కింగ్ మీదనే స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఫిల్ట్ కోసం నేను ఒక 5 ఇంచెస్ వరకు ఫిల్ట్ వేయడానికని ఒక 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా చివరి వరకు 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన దాని మీద నీట్గా స్కేల్తో డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు బాటమ్ పార్ట్ కట్ చేసిన తర్వాత పైన మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని తీసుకొని 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకొని కట్ చేసుకోవాలి. కింద బార్డర్ ఉంది కదా, అది కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి డివైడ్ చేసుకోవాలన్నమాట. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి కట్ చేసుకోవాలి.
పళ్ళు పార్ట్ దగ్గర మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసుకొని మనకి హ్యాండ్స్కి ఎంతైతే సరిపోతుందో అంత కట్ చేసుకోవాలి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డింగ్స్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని లైనింగ్ ఫ్యాబ్రిక్ దీని మీద వేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాటమ్ పార్ట్ కోసం 2 మీటర్స్, అలాగే లైనింగ్ కూడా 2 మీటర్స్ తీసుకున్నాను కదా, దీన్ని ఒక 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి.
అలాగే తీసుకున్నాం కదా.
మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా ఒక 2 ఇంచెస్ తగ్గించుకొని లైనింగ్ మార్క్ చేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ పొడవు ఒక 2 ఇంచెస్ తగ్గించి మార్క్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇది కూడా ఫ్రంట్కి ఒక పార్ట్, బ్యాక్ పార్ట్కి ఒక పీస్ కట్ చేసుకోవాలి. ఒకే వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను, ఎందుకంటే చాలా క్లియర్గా ఉంటుందని. ఇప్పుడు వరకు కటింగ్ చూసారు కదా లాంగ్ ఫ్రాకు, ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. ఇక్కడ నేను పైపింగ్ వేయడానికి డబల్ పాదం తీసేసి సింగిల్ పాదం పెట్టుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవడానికి ఫ్రంట్ వైపు ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని ఇలా లోతు కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకుని ముందుగా పైపింగ్ రెడీ చేసి పెట్టుకుంటాం కదా, ఆ పైపింగ్ని ఆ మార్కింగ్ మీదనే కుట్టు పడేటట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి. సింగిల్ పాదంతో ట్రై చేస్తే పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి.
ఇలా నెక్ చుట్టూ పైపింగ్ వేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రైట్ సైడ్ వైపున ఉండాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ప్లేస్ చేసుకుని పైపింగ్ పక్కనే కుట్టు అనేది రావాలి. ఈ పిన్స్ తీసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చిన్న చిన్నగా కట్స్ ఇవ్వాలన్నమాట. నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ అనేది నెక్ చుట్టూ ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్కి కూడా పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ వేసుకున్నప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రైట్ సైడ్ వైపుకు ఉండాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లేస్ చేసుకుని పిన్స్ పెట్టుకోవాలి కదలకుండా.
ఇప్పుడు సింగిల్ పాదం తీసేసి నార్మల్ పాదం పెట్టుకుని ఇలా చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేయడం కోసం ఇలా ఫోల్డ్ చేసుకొని 2 ఇంచెస్ ఖర్చు వదిలేసి ఇలా డాట్స్ కోసం 4 ఇంచెస్ లెంత్లో డాట్స్ వేసుకొని మార్క్ చేసుకొని చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా అంతే, 2 ఇంచెస్ మనం ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అది వదిలేసి అక్కడి నుంచి షోల్డర్కి స్ట్రైట్గా ఉండేటట్టు ఒక 4 ఇంచెస్ లెంత్లో మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం లైనింగ్ ఫ్యాబ్రిక్లో మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి ఒక 2 ఇంచెస్ కట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు బాడీ పార్ట్ దగ్గర నుంచి ఇలా చూపిస్తున్నట్టు ఒక హాఫ్ కిందకి ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్ తీసుకుంటే నడుం దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా తీసుకుంటే షేప్ కరెక్ట్గా బాగుంటుంది. ఇప్పుడు కింద బాటమ్ పార్ట్ కోసం లైనింగ్ తీసుకుని కింద ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి జాయింట్స్ పడితే ఒక 2 ఇంచెస్ క్లాత్ తగ్గింది కదా, ఇప్పుడు జాయింట్స్ అనేది ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇలా రెండు హ్యాండ్స్కి జాయింట్స్ వేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ లోతు తీసేటప్పుడు రైట్ సైడ్ రైట్ సైడ్ పై వైపుకు ఉండాలి. ఇలా హాఫ్ ఇంచ్ వీడియోలు చూపిస్తున్నట్టు ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు పళ్ళు దగ్గర మిగిలిన బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ని ఇలా కట్ చేసుకోవాలి. నెక్ మోడల్ కోసం కట్ చేసుకుంటున్నాను నేను. 8 ఇంచెస్ లెంత్లో కట్ చేసుకోవాలి. కింద పైన ఇలా బార్డర్ అనేది అటాచ్ చేసుకోవాలి. నాకు కొంచెం క్లాత్ తగ్గింది కాబట్టి ఇక్కడ బార్డర్ తీసుకుని ఇంకా అటాచ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ముందుగా మనం స్టిచ్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఆ నెక్ని ఇలా ప్లేస్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ తీసుకొని సేమ్ లెంత్లో ఒక 9 ఇంచెస్ లెంత్లో 8 ఇంచెస్ వెడల్పులో క్యాన్వాస్ పేపర్ తీసుకొని దాని మీద ఇలాగా నెక్ చుట్టూ కూడా మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ క్యాన్వాస్ పేపర్ వచ్చేసి ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా పైనుంచి ఒక 9 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. సైడ్లో వెడల్పు వచ్చేసి 1.5 ఇంచ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా డ్రా చేసుకోవాలి. షేప్ అనేది ఇలా రౌండ్ షేప్ లాగా, నెక్కి మోడల్ పెడుతున్నాం కదా, ఇలా రౌండ్ షేప్ లాగా కట్ చేసుకోవాలి. ఈ క్యాన్వాస్ పేపర్ ఉంది కదా, ఇది రాంగ్ సైడ్ వైపు పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూసుకోలేదు, వీడియో రికార్డ్ అవ్వలేదనమాట. నెక్ మోడల్ కుట్టినప్పుడు ఇక్కడ నేను చూసుకోలేదనమాట వీడియో రికార్డ్ అవుతుందా లేదా అని. సో నేను ఏం చేశానంటే మళ్ళీ నెక్ మోడల్ ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ఇలా క్యాన్వాస్ పేపర్ తీసుకుని ఫ్రంట్ పార్ట్ మనం ముందుగా స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్క్ చేసుకుని 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. సైడ్లో వెడల్పు వచ్చేసి 1.5 ఇంచుకి నెక్ మోడల్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఇలా కిందకి డ్రా చేసుకొని ఆ మార్కింగ్ మీద నీట్గా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రాంగ్ సైడ్ వైపు పెట్టుకుని క్యాన్వాస్ పేపర్ దాని మీద ప్లేస్ చేసుకుని చుట్టూ స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ఇలా నెక్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి చుట్టూ కూడా. ఈ నెక్ మోడల్ చాలా సింపుల్గా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ కలర్ లేస్ తీసుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చిన్నపిల్లల నెక్కే కాబట్టి ఒక హాఫ్ మీటర్ ఉంటే సరిపోతుంది లేస్. చూసారా, చాలా సింపుల్గా నెక్ డిజైన్ అనేది రెడీ అయిపోయింది. సేమ్ ఇలానే స్టిచ్ చేసుకొని అది నెక్ చుట్టూ కూడా అటాచ్ చేసుకోవాలన్నమాట. అంతే సింపుల్. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, బాటమ్ కోసం తీసుకున్నది, ఆ లైనింగ్ కింద ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రిల్స్ కుట్టుకోవడానికి అటు ఇటు 2 ఇంచెస్ వదిలేసి 13 ఇంచెస్ మనకి ఫ్రిల్స్ రావాలన్నమాట. స్టార్టింగ్లో ఒక 2 ఇంచెస్ అలా ప్లెయిన్గా వదిలేసి అక్కడ ఒక మార్క్ చేసుకొని క్లాత్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా టోటల్ మనకంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 17 ఇంచెస్ రావాలన్నమాట. ఖర్చుతో కలిపి 17 ఇంచెస్కి మనం ఫ్రిల్స్ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనం ఇలా ఫ్రిల్స్ కుట్టుకోవడానికి 2 మీటర్స్ తీసుకున్నాం కదా ఫ్యాబ్రిక్. ఫ్రంట్ సైడ్కి ఒక 1 మీటర్, బ్యాక్ సైడ్కి ఒక 1 మీటర్ డివైడ్ చేసుకొని ఫ్రంట్ వైపున 17 ఇంచెస్ రావాలి. అలానే బ్యాక్ సైడ్ను కూడా 17 ఇంచెస్ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కూడా మనకి 17 ఇంచెస్ ఫ్రిల్స్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం స్టిచ్ చేసుకున్నాం కదా, ఇది బాడీ పార్ట్కి హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకోవాలి. లోతు తీసిన వైపు ఫ్రంట్ పార్ట్కి రావాలన్నమాట. ఇలా 2 హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కింద వైపుకు ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి పై వైపున పెట్టుకొని ఇలా నడుము చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ అనేది ఒక 1 ఇంచ్ వరకు ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఓవర్లాక్ అనేది చేసుకోవాలి. చూసారా, నెక్ మోడల్ చాలా నీట్గా వచ్చింది కదా. ఇలా మొత్తం కంప్లీట్గా కుట్టేసిన తర్వాత ఫ్రాక్ మొత్తానికి ఓవర్లాక్ చేసుకున్నాను నేను.
ఇప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి చివర ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి చివరి వరకు 2 సైడ్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి.
చూసారా, మనం బార్డర్ అనేది వేస్ట్ చేయకుండా నెక్కి వేస్తే ఎంత బాగుందో లుక్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. Thank you. Thanks for watching.